శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో నూట అరవై ఒకటి, నూట అరవై రెండు ఈ రెండు శ్లోకాలు పఠనం చేసుకుని వాటి అర్థం తెలుసుకుందాం శ్రీమాతానుగ్రహంతో. కార్యకారణ నిర్ముక్త kamakeli తరంగిత కనత్కనక తాటంక లీలా విగ్రహధారిణి అజాక్షయమి నిర్ముక్త mugdha క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. ఈ రెండు శ్లోకాలు కూడా srimatha యొక్క తత్వాన్ని చాలా గొప్పగా ఇంకా వివరిస్తూ ఉన్నాయి. నూట అరవై ఒకటో శ్లోకంలో మొదటి నామం కార్యకారణ నిర్ముక్త. నిర్ముక్త అంటే విడువబడినటువంటిది. దేని చేత విడువబడింది? కార్యము కారణము, కార్యకారణాలు రెండూ లేనటువంటి తల్లి. అంటే అర్థం ఏంటి? నామరూపాత్మకమైనటువంటి జగత్ అంతా కూడా కార్యరూపంలో మనకి తెలుస్తూ ఉంటుంది. ఇందులో ఉండేటువంటి ప్రాణులన్నీ కూడా కార్యరూపంలో మనకి సృష్టి అంతా కూడా తెలుస్తూ ఉంటుంది. దానికి కారణం వెనకాల ఉండేటువంటి తత్వం, అది మనం గ్రహించలేం. శ్రీమాతకి ఈ రెండూ కూడా లేదు. అంత ఎందుకంటే మన జీవితంలో ఏదైనా ఒక సంఘటన కనుక జరిగిందంటే దానికి కార్యరూపంలో మనకి తెలుస్తుంది, ఈ సంఘటన ఇప్పుడు జరిగింది, ఇది నా జీవితంలో జరిగింది అని చెప్పి కార్యమే తెలుస్తుంది. కానీ దాని వెనకాల ఎంత బలవత్తరమైనటువంటి కారణం ఉంటుందో, ఎన్నాళ్ళ నుంచి ఆ కారణం ఉన్నదో, ఎన్ని జన్మల వెనకాల నుంచి కూడా ఆ కారణం ఉన్నదో మనకి తెలియదు. కానీ శ్రీమాతకి మాత్రం అన్నీ తెలుసు. ఎందుకంటే జగత్తుని సృష్టి చేసి నడిపించేటువంటి తల్లి కాబట్టి ఆమె కార్యకారణాల రూపంలో ఉండేటువంటి తల్లి అయినా వీటికి అంటుకోనటువంటి తత్వము. శుద్ధమైనటువంటి పరబ్రహ్మ తత్వానికి కార్యము ఉండదు, కారణము ఉండదు. నిరాకార తత్వానికి ఏమన్నా కార్యకారణాలు ఉంటాయా? అందుకని కార్యకారణ నిర్ముక్త kamakeli తరంగీత. కార్యకారణ నిర్ముక్త అయినటువంటి తల్లే kamakeli తరంగిత. కామకేళిని తరంగాలుగా తరంగాలుగా విస్తరించుకుంటూ వస్తుంది. సముద్రంలో అలలు చూడండి, మాటి మాటికి తరంగాలు వస్తూ ఉంటాయి. కామ అంటే సృష్టి చెయ్యాలి అనేటువంటి కోరికను కామేశ్వరుడిలో కలిగిస్తుంది ఆ తల్లి. కేళి అంటే ఏమని అర్థం చేసుకోవాలి ఇక్కడ? పంచకృత్యాలు: సృష్టి, స్థితి, లయ, తిరోధానము, అనుగ్రహము. ఈ ఐదు పంచకృత్యాలు కూడా పరమేశ్వరుడి చేత నిర్వహించటానికి తగినటువంటి శక్తి కలిగినటువంటి తల్లి. అంటే జగత్ సృష్టికి మూలమైనటువంటి శక్తి, జగత్ కారణమైనటువంటి శక్తి, జగత్తుని నడిపించేటువంటి పోషణ శక్తి, జగత్తును లయం చేసేటువంటి శక్తి, ఇదంతా కూడా kamakeli తరంగిత. ఇవన్నీ కూడా తరంగాలు తరంగాలుగా ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి జరిగిపోతూనే ఉంటాయి. ఒక అల తర్వాత మరొక అల సముద్రంలో నుంచి ఏ విధంగా వస్తూ ఉంటుందో, అంత పెద్ద అర్థం మనకి తెలియకపోయినా కూడా మన జీవితంలోనే ఎన్ని అరలు పొరలు ఉన్నాయో చూసుకోండి. ఎన్ని స్థితులు దాటాము, ఎన్ని తరంగాలు దాటాము. తల్లి గర్భంలో నుంచి ఇప్పటిదాకా ప్రయాణం చేశాము అంటే ఎన్ని స్థితులు తరంగాలు తరంగాలుగా వెళ్ళిపోతూ ఉన్నాయి, ముందుకు వస్తూ ఉన్నాయి, మళ్ళీ వెళ్ళిపోతూ ఉన్నాయి, ముందుకు వస్తూ ఉన్నాయి, మళ్ళీ వెళ్ళిపోతూ ఉన్నాయి. అంటే ఈ తరంగాల స్థితిని ఎంత అస్థిరత్వంగా ఉంటాయో, తరంగాలు స్థిరంగా ఉండవు కదా అలలు. కాబట్టి మన జీవితాలు కూడా ఆ విధంగానే ఉంటాయి. అందుకని ఇక్కడ kamakeli తరంగీత, ఈ నాటకాన్ని మొత్తాన్ని కూడా, జగన్నాటకాన్ని మొత్తాన్ని కూడా నడిపించేటువంటి తత్వము శ్రీమాతది. అందుకని కార్యకారణ నిర్ముక్త kamakeli తరంగీత, కార్యకారణాలు లేనటువంటి తల్లే ఇటువంటి క్రీడని చాలా తేలికగా అనాయాసంగా జరుపుతూ ఉంటుంది. అటువంటి శ్రీమాత యొక్క తత్వం బాహ్యంగా కూడా చెప్తూ ఉన్నారు, అంతరార్థం కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలి. కనత్కనక తాటంక, బంగారు వర్ణంతో మెరిసిపోతూ ఉండేటువంటి తాటంకములు కలిగినటువంటి తల్లి. తాటంకములు అంటే ఏంటి? చెవికి పెట్టుకునేటువంటి ఆభరణాలు. ఆ తల్లికి ఉండేటువంటి చెవలకు ఉండేటువంటి ఆ తాటంకాలు చాలా గొప్పగా మెరుస్తూ ఉంటాయి. ఇది తాటంక యుగళీభూత తపనోడుప మండల అనేటువంటి శ్లోకంలో మనం వివరించి చెప్పుకున్నాము. ఇది బాహ్యార్థం. అంతరార్థం ఏమిటి అంటే శ్రీమాత యొక్క తాటంకాలు సూర్యచంద్రులు, అందుకనే వాటికి అంత ప్రకాశం అన్నమాట. సూర్యచంద్రులని తాటంకాలుగా ధరించినటువంటి తల్లి. సూర్యచంద్రులు దేనికి సంకేతము? కాలానికి సంకేతం. కాల కాలము తల్లి యొక్క ఆజ్ఞకు లోబడి ఉంటుంది కాబట్టి కాలస్వరూపిణి అయినటువంటి శ్రీమాత సూర్యచంద్రులు ఇద్దరూ కూడా నేత్రస్థానంలోనూ తాటంక స్థానంలోనూ కుచస్థానంలోనూ కూడా ఉంటారు, వక్షస్థలంగానూ ఉంటారన్నమాట. అందుకని కాలస్వరూపిణి అయినటువంటి శ్రీమాత యొక్క తత్వం ఇక్కడ అంతరార్థంగా మనం గ్రహించాలి. ఇదే తత్వాన్ని కథారూపంగా తీసుకుని వస్తే ఎలా ఉంటుందో చూడండి. వాల్మీకి రామాయణంలో సీతమ్మ తల్లి అశోకవనంలో బాధపడుతూ ఉంటుంది. అప్పుడు త్రిజట స్వప్న వృత్తాంతం అనేటువంటిది చాలా ప్రసిద్ధమైనటువంటి ఘట్టం వాల్మీకి రామాయణంలో. ఆ త్రిజటకి వచ్చినటువంటి స్వప్నం ఏమిటి అంటే చాలా విచిత్రంగా ఉంటుంది. రావణాసురుడి వినాశనాన్ని సూ సూచిస్తూ ఉంటుంది. సీతమ్మ తల్లి స్వచ్ఛమైనటువంటి వస్త్రాలు ధరించి రాముడి అంకభాగాన్ని అధిరోహించి సూర్యచంద్రుల నిద్రని కూడా చేత్తో తుడుస్తూ ఉన్నదట. ఆ సూర్యచంద్రులకి పట్టినటువంటి మకిలిని వదిలిస్తూ ఉన్నది అని చెప్పి రామాయణంలో త్రిజట స్వప్న వృత్తాంతంలో చెప్పాడు మహర్షి. అంటే దీని అర్థం కూడా ఇది, సూర్యచంద్రుడు రావణాసురుడి పాలనలో కాంతిహీనమైపోయారు అంటే కాలాన్ని కూడా వాడు ఒడిసి పట్టాడు. సూర్యుడు ఎంత మేర ప్రకాశించాలో అంత మేరనే ప్రకాశించాలి, చంద్రుడు ఎప్పుడు ఉదయించాలో అప్పుడే ఉదయించాలి. అంతటి తీక్ష్ణ స్వభావం కలిగినటువంటి వాడు రావణాసురుడు.
జగన్మాతృ స్వరూపిణి కదా అక్కడ సీతమ్మ తల్లి కూడా పరాశక్తి స్వరూపిణి. అందుకని ఆమె రాబోయేటువంటి స్థితిని త్రిజట ముందుగా స్వప్న వృత్తాంతంగా తెలియచేసిందనమాట. అదే తత్వాన్ని మనం ఇక్కడ కూడా సమన్వయం చేసుకోవచ్చు. తాటంక యుగళీభూత తపనోడుప మండల కన కనక తాటంక లీలా విగ్రహధారిణి. లీలా విగ్రహధారిణి చాలా లీలగా ఆమె శరీరాలు ధరిస్తూ ఉంటుంది. దేనికి ధరిస్తుంది? దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయటానికి మాత్రమే శరీరాలు ధరిస్తూ ఉంటుంది. వీటిలో అవతారాలు కొన్ని, భక్తుల కోరికను అనుసరించి అంశావతారాలుగా వచ్చేటువంటి రూపాలు కొన్ని. కాబట్టి లీలా మాత్రంగా కేళీ మాత్రంగానే అనేక అనేక రూపాలు ధరించేటువంటి srimatha కనకనక తాటంక లీలా విగ్రహధారిణి. తర్వాతి నామం అజాక్షయ వినిర్ముక్త mugdha క్షిప్రప్రసాదిని. ఆ తల్లికి అజ అని ఇంకొక నామం. ఈ అజ అనేటువంటిదే అసలు పరమాత్మకు ఉండేటువంటి నామం. జ అంటే ఏంటి? జన్మించటము. అజ అంటే జన్మ లేకపోవటం. శుద్ధమైనటువంటి పరమాత్మ స్వరూపానికి, పరబ్రహ్మ తత్వానికి జన్మించటం అనేటువంటిది ఉంటుందా? ఆయన కావాలి అని చెప్పి అనుకుంటేనే, ఈ భూమి మీదకి దిగి రావాలి అనుకుంటేనే ఒక అవతార స్వీకరణ అనేటువంటిది చేస్తాడు. భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ ఇదే చెప్తాడు. అజోపి సన్ అవ్యయాత్మ భూతానాం ఈశ్వరోపి సన్. నేను అజుణ్ణి, అసలు నాకు జన్మమే లేదు, క్షయము లేదు. ఇదే తత్వాన్ని ఇక్కడ శ్రీమాతకు కూడా చెప్తూ ఉన్నారు. శ్రీమాతకి జననము లేదు, క్షయము లేదు, వృద్ధి క్షయాలు అసలు లేవు. క్షయము అంటే ఏమిటి? మరణించటం. జన్మ లేనప్పుడు ఇక మరణం అనేటువంటిది అసలు ఎక్కడ ఉంటుంది? జన్మిస్తే కదా ఒక ప్రాణి మరణించటానికి. అందుకని ఒక శుద్ధ సత్వ స్వరూపమైనటువంటి srimatha, జననమే లేనటువంటి తల్లి, ఇంకా మరణం అనేటువంటిది ఉండదు. ఈ రెండింటి నుంచి కూడా అతీతమైనటువంటి శక్తి అజాక్షయ వినిర్ముక్త mugdha. ఏ రూపంలో ఉంటుంది? పదహారేండ్ల వయస్సు కలిగినటువంటి బాలికను mugdha అని చెప్పి నేను అంటారు. ఆ mugdha స్వరూపంలో ఉండేటువంటి srimatha కూడా ఆమె. అజాక్షయ వినిర్ముక్త mugdha క్షిప్రప్రసాదిని. తర్వాత నామం భలే విచిత్రంగా ఉంటుందండి కాంబినేషను. mugdha అంటే అమాయకంగా ఉండేటువంటి పదహారేళ్ల బాలిక అని చెప్పి చెప్పుకున్నాం కదా. క్షిప్రప్రసాదిని వెంటనే వాడారు, చాలా శీఘ్రంగా అనుగ్రహిస్తుంది. ఎందుకని? mugdha కాబట్టి, అమాయకంగా ఉంటుంది కాబట్టి. అమాయకమైనటువంటి పిల్లలు ఏం చేస్తారు? ఏది అడిగినా కూడా వెంటనే ఇచ్చేస్తూ ఉంటారు. అలాగా mugdha రూపంలో ఆమె అమాయకంగా ఉన్నట్లుగా ఉండి క్షిప్ర అంటే వెంటనే శీఘ్రంగా అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పి చాలా గూఢమైనటువంటి తాత్విక అర్థాలన్నీ కూడా ఇందులో వివరించబడ్డాయి ఈ శ్లోకాలలో. అటువంటి తల్లి అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ.
ఈ రెండు నామాలు కూడా ఈ నామాలు కూడా చాలా విశేషమైనటువంటి. అంతర్ముఖ సమారాధ్య. పూజలు రెండు రకాలుగా ఉంటాయి, బాహ్య పూజ, అంతర పూజ, లేకపోతే మానసిక పూజ. మానస పూజకి ఏమీ అక్కర్లా, భావించటమే లోపల. బాహ్య పూజకి అనేక అనేక ఉపచారాలు చేయవచ్చు, ఎవరికి శక్తి కొలది కూడా ఉండేటువంటి శక్తి కొద్దీ. పంచోపచారాలు, షోడశోపచారాలు, చతుషష్ఠి ఉపచారాలు అంటే అరవై నాలుగు ఉపచారాలు అంతకుముందు చెప్పుకున్నాం, చతుషష్ఠి ఉపచారాఢ్య అని చెప్పినాను. ఈ విధంగా ఇన్ని ఉపచారాలు చేయవచ్చు ఓపిక గనక ఉన్నట్లయితే. కానీ మానస పూజకి ఇవన్నీ కూడా ఏమీ అక్కర్లేదు. సాధకుడు ప్రపంచ వాసనలను అన్నింటినీ కూడా వదిలివేసి, ప్రపంచంలో ఉండేటువంటి విషయాలను అన్నింటినీ కూడా వదిలివేసి అంతర్ముఖుడు గనక అయినట్లయితే, అంటే ఈ పంచ జ్ఞానేంద్రియాలను అన్నింటినీ కూడా లోపలికి తిప్పినట్లయితే, ఆయనకి బాహ్య ప్రపంచంతో సంబంధం అనేటువంటిది పూర్తిగా తెగిపోయినట్లయితే చాలా తేలికగా srimatha యొక్క అనుగ్రహం దొరుకుతుందన్నమాట. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. మన మనసు ఎప్పుడు కూడా బయటికే పోతుంటుంది. అందుకని మనం ఎన్నిసార్లు ఎన్ని విషయాలు మనం చెప్పుకున్నా కూడా ఆ తల్లి తత్వం అనేటువంటిది, పరమాత్మ తత్వం అనేటువంటిది ముందు తెలియదు, మనకు అర్థం కాదు. మరి ఇంకా అనుభవంలోకి ఎప్పుడు వస్తుంది? దాన్ని తప్పనిసరిగా ఆచరించి ఉంటేనే అక్కడ ఏమి చెప్పారు మహర్షులు, ఏమి అందించారు అనేటువంటి ఆ తత్వాన్ని మనం గ్రహించగలిగినప్పుడు ముందు థియరిటికల్గా అన్నా కూడా ముందు మనం గ్రహించాలి కదా, ఆ తర్వాత ప్రాక్టికల్స్. ఒక ఉత్తమోత్తమమైనటువంటి సాధకుడు అంతర్ముఖుడై ఆ పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకోగలుగుతాడు. అటువంటప్పుడు వాళ్ళని శీఘ్రంగా అనుగ్రహిస్తుంది. ఎంతసేపు బాహ్య విషయాల మీద ఆరాట పడేటువంటి వాళ్ళకి మాత్రం ఆ తల్లి అంత తొందరగా కూడా లభించదు. ఆ తల్లి తత్వం అనేటువంటిది అర్థం కాదు అసలు. తాత్కాలికమైనటువంటి ప్రయోజనాల కోసం ఏదో ఆశిస్తూ ఉంటారు. ఆ పూజలు, ఈ పూజలు, ఆ యాగాలు, ఈ యాగాలు ఫలించవచ్చు అది, కానీ కొంత కొంతమేర వరకే అవి ఫలిస్తాయి. కొంతకాలమే ఆ ఫలితం కూడా నిలబడి ఉంటుందన్నమాట. తాత్కాలికమైనటువంటి ఫలసిద్ధి కోరుకుంటాడు మనిషి ఎప్పుడు కూడా, కానీ శాశ్వతమైనటువంటి ఫలాన్ని మాత్రం srimatha తప్పనిసరిగా అనుగ్రహిస్తుంది. ఎందుకని? mugdha క్షిప్రప్రసాదిని అంతకుముందు చెప్పుకున్నాం కదా. ఈ విధంగా ఈ నామాలన్నీ కూడా మనం సమన్వయం చేసుకోవచ్చు. మళ్ళీ ఈ రెండు శ్లోకాలు ఒకసారి మళ్ళీ చదువుకుందాం. కార్యకారణ నిర్ముక్త kamakeli తరంగిత కనత్కనక తాటంకా లీలా విగ్రహధారిణి అజాక్షయ వినిర్ముక్త mugdha క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. తర్వాత మరొక భాగంలో మరొక శ్లోకాలు, మరొక రెండు శ్లోకాలు మళ్ళీ తెలుసుకుందాం srimatha అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.